ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారు ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ సోమవారం నాడు మీ వీధిలోని ఒక స్త్రీ ఈ సమయంలో మీకు ఫోన్ చేస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి, లేదంటే చాలా నష్టపోతారు. మరి ఇంతకీ ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ అంటే సోమవారం నాడు thularasi వారికి ఎందుకు మీకు మీ వీధిలోని ఒక స్త్రీ ఫోన్ చేస్తుంది, మీరెందుకు జాగ్రత్తగా ఉండాలి, ఆమె ఏ ఉద్దేశంతో మీకు కాల్ చేయడం జరుగుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నాం అనే విషయానికి సంబంధించి ఫుల్ క్లారిటీ అనేది వస్తుందండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రతి నెలలో కూడా గ్రహాల సంచారం కారణంగా అన్ని రాసుల వారి జాతకాలు మారుతూ ఉంటాయి. ముఖ్యంగా కనుక మనం చూసుకున్నట్లయితే వేద జ్యోతిష్య శాస్త్రంలో శనిగ్రహం అనే కారణంగా ద్వాదశ రాసులు వారి యొక్క గణనీయమైన మార్పులు సంభవించబోతున్నాయి. సాక్షాత్తు పరమశివుడికి శని ప్రభావం తప్పలేదని చెబుతూ ఉంటారు. అటువంటి శనిని తలుచుకుంటే భిక్షగాడిని కోటీశ్వరుణ్ణి, కోటీశ్వరుని భిక్షగాడిని చేయగలడు. ఆ యొక్క పవర్ అనేది శనికి ఉంటుంది. కర్మలకు అధిపతిగా క్రమశిక్షణకు మారు పేరుగా చెప్పుకునే శని చాలా స్లోగా నిదానంగా నత్తనడకలాగా సంచారం చేస్తాడు. అయితే శని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేయడానికి దాదాపుగా రెండున్నర సంవత్సరాల కాలం పడుతుంది. శని ప్రతి రాశిలో సుమారు రెండు పాయింట్ ఐదు సంవత్సరాలు ఉంటాడు, అంటే రెండున్నర సంవత్సరాలు ఉంటాడనమాట. కాబట్టి మొత్తం పన్నెండు రాశులను పూర్తి చేయడానికి గాను దాదాపు ముప్పై సంవత్సరాల టైం పడుతుంది. ఇక thularasi అంటే ఈ యొక్క thularasi సంబంధించి ఇందుకు అంటే ఏ విధంగా అయితే సంచారం జరుగుతుందో ఆ సంచారం అనేది thularasi వారి జీవితం పైన పడబోతుంది. ఇది ఎలా అంటే ఈ యొక్క కుంభరాశి నుంచి మీనరాశిలో సంచారం చేస్తున్నటువంటి శని మీనరాశికి అధిపతి బృహస్పతి కాబట్టి బృహస్పతి రాశిలో శని సంచారం అనేక రాశుల వారి జీవితంలో మార్పు తెస్తుంది. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం కొన్ని రాసుల వారి జీవితాల్లో కష్టాలకు కారణమవుతుంది. ఆ కొన్ని రాశులు ఏలినాటి శని కారణంగా చుక్కలు చూస్తారు వారు. అందులో ఒకటే ఈ thularasi. అవునండి, మీరు వింటుంది నిజమే. ఏలినాటి శని ప్రభావం వల్ల thularasi వారికి రాబోయే రోజుల్లో ఎన్నో ఇబ్బందులు రాబోతున్నాయి. వీరికి మార్చి నెలలోనే ఏలినాటి శని అనేది ప్రారంభమైంది. ఇది ఇప్పటి వరకు అంటే రెండు వేల ముప్పై రెండు వరకు ఆ సంవత్సరం వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే మూడు దశల్లో శని ఈ యొక్క రాశి గల జాతకులపైన ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే thularasi జాతకులు ఈ సమయంలో అనేక ఇబ్బందుల్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగంలో సమస్యలను ఎదుర్కొంటారు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఎంతగానో బాధిస్తాయి. శని కారణంగా వస్తున్న ఏలినాటి శని ప్రభావంతో మానసిక ఆందోళన కలుగుతుంది. అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఈ సంవత్సరం నుంచి మొత్తం ఏడున్నర సంవత్సరాల పాటుగా ఏలినాటి శని ప్రభావంతో thularasiలో జన్మించిన జాతకులు పడరాని కష్టాలు పడబోతున్నారు. మీకు అన్నీ కూడా రివర్స్ జరుగుతాయన్నమాట. మీకు ఏదైతే అదృష్టం ఉంటుందో ఆ అదృష్టం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది.
మరి ఇదే సమయంలో ఏప్రిల్ ఇరవై ఒకటి తేదీ సోమవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకుల విషయంలో మీ వీధిలోని ఒక స్త్రీ ఫోన్ చేస్తుంది. దాంతో మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అని అంటే ఎవరైతే ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ సోమవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఒక స్త్రీ మీకు అంటే మీ వీధిలోనే ఉండేటట్టు ఒక స్త్రీ ఫోన్ చేయడం జరుగుతుంది. ఎందుకు ఆమె మిమ్మల్ని ఏం ఆశించి చేస్తుంది అంటే మీ నుంచి మాట సహాయం కానీ లేదంటే ధన సహాయం కానీ ఆశించి ఆమె మీకు ఈ సమయంలో మీరు ఆదుకుంటారనేసి ఫోన్ చేస్తుంది. బట్ మీరు ఆ స్త్రీ పిలవడం వల్ల వారి ఇంటికి కనుక వెళ్ళారనుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు, గుర్తుపెట్టుకోండి. మీరు సహాయం చేసే చేయాలి అనే ఉద్దేశంతో వెళ్ళొచ్చు, బట్ అక్కడ జరిగే సిచ్యువేషన్ వేరండి. ఎందుకంటే ఆ స్త్రీ మిమ్మల్ని సహాయం కోసం అర్థించవచ్చు, కానీ అక్కడ ఆ స్త్రీకి ఏదో అన్యాయం జరిగినట్లు క్రియేట్ చేసి మిమ్మల్ని తన వైపుగా తిప్పుకోవాలని చూస్తుంది. కాబట్టి తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా సరేనండి, ఎవరైనా ఒక స్త్రీ మీకు కాల్ చేసింది అనుకోండి, అది పగలు రేయి తేడా ఒక డిఫరెన్స్ అనేది లేకుండా మీకు ఒకవేళ ఒక స్త్రీ మీ వీధిలో స్త్రీ కాల్ చేస్తే డబ్బు సహాయం లేదా మాట సహాయం కోసం ఫోన్ చేస్తే ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి తులారాశి వారు, వీలైనంత వరకు ఆమెను అవాయిడ్ చేయండి. ఎందుకంటే రాబోయే రోజులలో రాబోయే రోజుల్లో కనుక మనం చూసుకుంటే ఆ స్త్రీ వల్ల మీకు ప్రమాదాలు అనేవి పొంచి ఉన్నాయండి. మీకు ఏ టైంలో ఎలా జరుగుతుందో అస్సలు మనం ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. కాబట్టి ఆ స్త్రీని వీలైనంత వరకు కూడా తులారాశి వారు అవాయిడ్ చేయండి. తులారాశి వారు ఆ స్త్రీ వెంటనే ఫోన్ చేసింది అనుకోండి, ఒక మాట మాట్లాడేసేయండి, అంతేగాని అసలు మీరు గమ్మున ఉండొద్దు. ఎందుకనంటే ఆ స్త్రీ ఒక ఫోన్ కాల్తో ఆగదండి, కంటిన్యూగా మీకు ఫోన్ కాల్స్ చేస్తూ టచ్లోనే ఉంటుంది. కాబట్టి వెంటనే ఒక మాట మాట్లాడేసి ఫోన్ కట్ చేసేయండి. ఎందుకనంటే ఆ స్త్రీ ఏదైతే ఉంటుందో ఆమె మీరు ఏది మాట్లాడినా రికార్డ్ చేసి తన దగ్గర ప్రూఫ్స్ లాగా ఉంచుకుంటుంది. దానిని రేపు ఏదైనా చేయొచ్చండి. ఎందుకంటే ఈ రోజుల్లో టెక్నాలజీ ఏ రకంగా ఉందో మనం అందరూ చూస్తున్నాం కదా. సో that ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఒక ఆడవారు మీకు కాల్ చేసినట్లయితే, తనకి ఏదైనా సహాయం కోరి చేసినట్లయితే వెంటనే పరిగెత్తుకుంటూ అసలు వెళ్ళొద్దు. ఎందుకంటే వారి ఇంటి దగ్గర సిచ్యువేషన్ వేరేగా ఉంటుంది. మీరు వెళ్ళారంటే ఖచ్చితంగా మీరు చిక్కుకుపోయే ప్రమాదం ఉంటుంది. తులారాశి వారు అస్సలు ఆ బందీఖానా నుంచి మీరు బయటపడలేరు, ఎప్పటికీ కూడా బయటపడలేరు. ఎందుకంటే చట్టాలు కూడా ఇప్పట్లో మనం చూసుకున్నట్లయితే స్త్రీలకి ఎక్కువగా ఫేవర్గా ఉన్నాయి. కాబట్టి మీరు కనుక ఎందులో చిక్కుకుంటే మీరు బయటికి రావడం చాలా కష్టమవుతుంది. దాంతో మీ ఫ్యామిలీ రోడ్డును పడతారు. కాబట్టి తులారాశి వారు కాస్త అడ్వాన్స్డ్గా ఆలోచించి ఆ స్త్రీకి మీరు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే వేరొకరి ద్వారా సహాయం చేయించండి. ఎందుకంటే ఆ స్త్రీ మిమ్మల్ని కోరుకుంటుంది కానీ వేరొకరిని కోరుకోదు. కాబట్టి వారికి ఎటువంటి ప్రమాదము ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి ఆమె మీకు ఫోన్ చేస్తే వీలైనంత వరకు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి తులారాశి వారు. ఇక అదేవిధంగా తులారాశి వారికి ఈ యొక్క ఏలినట్టు శని ప్రభావం వల్ల ఇదంతా కూడా జరుగుతుందండి. కష్టకాలం, చెడు స్నేహాలు, చెడు అలవాట్ల కారణంగా దంపతుల మధ్య కూడా ఎప్పుడు చూసినా కూడా గొడవలు జరుగుతూనే ఉంటాయి. మీ మధ్యలో మూడో వ్యక్తి ప్రేమ పేరుతో ఎంటర్ కావడంతో మోసపోయే ఛాన్స్ కూడా ఉంది. ఇక విదేశాలకు వెళ్ళిన వారు ఉద్యోగాలు రాక తిరిగి వచ్చే ప్రమాదం కూడా కనబడుతుంది. ఇక thularasi వారు ఈ సంవత్సరం కేసులు చిక్కుకునే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. ఇది మీకు నిజంగా కష్టకాలంగా చెప్పే సంవత్సరం. ఇక thularasi జాతకులు ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావాన్ని చూడబోతున్నారు. అయితే మీనరాశిలోకి శని ప్రవేశించే సమయానికి మీనరాశిలో ఏలినాటి శని రెండవ దశ ప్రారంభమవుతుంది. ఇక ఈ దశ thularasi జాతకులకు అత్యంత ఇబ్బందికరంగానూ సమస్యాత్మకంగానూ ఉండే అవకాశం ఉంది. రెండు మూడు దశలను చూడవలసిన అంటే రెండు మూడు దశల్లో చూడవలసినటువంటి ఈ thularasi జాతకులు ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కష్టాలతో thularasi జాతకుల జీవితం అలాగే గడుస్తూ ఉంటుంది కొన్నేళ్ల వరకు. అయితే ఈ రాశి జాతకులకు ఈ సమయం అనేది చాలా కష్టాలతో కూడుకుని ఉంటుంది. ఏ పని చేసినా ప్రతికూల ఫలితాలను చూస్తారు. వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి నష్టాలు, కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు వచ్చి పడతాయి. ఈ రాశి జాతకులు శని సడే సతి యొక్క ప్రతికూల ఫలితాలను అనుభవించాల్సి ఉంటుంది. అయితే ఏలినాటి శని ప్రభావాన్ని చూస్తున్న thularasi వారు మొత్తం మూడు దశలకు తగ్గట్టుగానే తగిన విధంగానే జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఏలినాటి శని ప్రభావాల నుంచి కాపాడుకోవడానికి కొన్ని పరిహారాలను కూడా చేయవలసి ఉంటుంది. శనిగ్రహ పరిహారాలు చేస్తే మంచి జరుగుతుంది. పేదలకు సాయం చేయడం కూడా ఏలినాటి శని ప్రతికూల ఫలితాల నుంచి కాపాడుతుంది. ఏలినాటి శనితో ఇబ్బంది పడేవారు ఏలినాటి శని నుంచి బయటపడడం కోసం కొన్ని పరిహారాలను చేస్తే కష్టాల నుంచి బయటపడవచ్చు. శనికి ఇష్టమైన పనులను చేస్తే ఏలినాటి శని ప్రభావం కాస్త తగ్గుతుంది. శనికి శివారాధన అంటే ఎంతో ప్రీతికరం కనుక ఏలినాటి శని ప్రభావంతో బాధపడే వ్యక్తులు ప్రతినిత్యం శివలింగానికి జలాభిషేకం చేసి శివారాధన చేస్తే శని దోషాల నుంచి రిలీఫ్ అనేది లభిస్తుంది. అంతేకాదు పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఏలినాటి శని దోషం నుంచి విముక్తి అనేది కలుగుతుంది. ఇక నూట ఎనిమిది సార్లు ప్రతినిత్యం పరమశివుని యొక్క మహామృత్యుంజయ మంత్రాన్ని దీక్షతో భక్తి శ్రద్ధలతో జపిస్తే ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. శని మంత్రాన్ని జపిస్తే కూడా ఏలినాటి శని ప్రభావం తగ్గడం అనేది జరుగుతుంది. సో చూశారు కదా thularasi వారు ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ సోమవారం నాడు thularasi వారు మీ వీధి నుండి ఒక స్త్రీ ఫోన్ చేయడంతో మీరు ఎటువంటి అంటే రాబోయే రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి ప్రమాదాలు మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది, కాబట్టి ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఏలినాటి శని ప్రభావం నుంచి తప్పించుకోవాలంటే ఎలాంటి పరిహారాలు ఫాలో అవ్వాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మన ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.